అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో ఇరవైవ రోజు ఇరవైవ అధ్యాయంలోని రెండవ భాగంలో ఉన్నాము. ఈరోజు మహాశివరాత్రి యొక్క మహత్యంని ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. ఏకాదశి శ్రీ మహావిష్ణువునకు ఏ విధంగా ప్రీతికరమైన దినమో అదే విధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనిని శివరాత్రి అని అందురు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. ఇది మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు వచ్చును. దానిని మహాశివరాత్రి అని అందరూ పిలిచెదరు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని తటాకమందు గాని లేక నూతి వద్ద గాని స్నానము చేసి పరమేశ్వరుణ్ణి పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ బిల్వపత్రములతో పూజ చేయవలయును. అటుల పూజించి శివప్రసాదము సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మరునాడు అమావాస్య స్నానము కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీయు వెంటనే హరించుకుపోయి కైలాసప్రాప్తి కలుగును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కావున శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేకుండా అందరూ కూడాను శివరాత్రి వ్రతమును ఆచరించి జాగరణ చేయవలెను. మునుపు శబరీ నదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడు అను బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసించుచూ ఉండెను. తనకు వేట తప్ప మరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప మరి ఏదియూ తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పుగలవాడు. క్రూర మృగములు సహితం బోయవానిని చూచి భయపడి పారిపోయేడివి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకనాడు ప్రతిదినము వేటకు వెళ్ళునట్లే బయలుదేరి వెళ్ళెను. ఆనాడు జంతువులేమియూ కంటబడలేదు. సాయంకాలమగుచున్నది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించనందున పొద్దుగుంకిపోయినను అంటే సాయంకాలము అయినను అక్కడున్న మారేడు చెట్టుపైకెక్కి జంతువు కొరకు ఎదురుచూస్తూ ఉండెను.
తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువగుచు మంచు కురుస్తున్నను కొమ్మలను దగ్గరికి లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు క్రింద ఉన్న శివలింగము మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులోనూ బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగముపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు రాత్రంతయు జాగరణ ఉండి పైగా శివలింగముపై బిల్వపత్రములు పడుట, తిండి లేకుండా ఉపవాసము ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. జరామరణములకు హెచ్చు తగ్గులు గాని శిశువృద్ధులు అని గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యము కలిగి మరణ సమయం ఆసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకుని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు చేసేది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర నారద గణాలతో కొలువు తీర్చుకున్న సమయంలో యముడు వచ్చి శివునకు నమస్కరించాడు. పరమేశ్వరుడు యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలను అడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించెను. అంతటా యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందులకు మిక్కిలి ఆనందించుచున్నాను. నా రాకకు కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసియున్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకొనలేక బిల్వపత్రములను కప్పుకొన్నాడు. జంతువులను వేటాడుటకు రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడు. కాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకుని వచ్చుట భావ్యమా?
అంతమాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలము దక్కవలసినదే. కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రత మహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తించినది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. యముడు చేసేది ఏమీయూ లేక చంద్రశేఖరుని వద్ద నుండి, అంటే పరమేశ్వరుని వద్ద నుండి వెడలిపోయెను. ఇది మహాశివరాత్రి యొక్క మహత్యము. ఇరవైవ రోజు పారాయణము పరిసమాప్తమైనది. తిరిగి రేపు ఇరవై ఒకటవ అధ్యాయముతో మళ్ళీ కలుసుకుందాము.